Welcome to Omega India TV. Wanaparthy జిల్లా పెద్ద మందడి మండలంలో వివిధ గ్రామాలలో సీసీ రోడ్ల నిర్మాణానికి 1.95 1 కోటి 95 లక్షలు మంజూరైనట్లు విలేకరుల సమావేశంలో మాజీ ZPTC Venkataswamy తెలిపారు. నిధులు మంజూరు చేసిన పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి మంత్రి సీతక్క గారికి కృతజ్ఞతలు తెలిపారు.
కాంగ్రెస్ పాలనలో దళిత వాడలు ఎంతో అభివృద్ధి దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని వారన్నారు. సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే మేఘారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే దళిత ప్రజల్ని, దళిత వాడల్ని విస్మరించిన సమయంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసినటువంటి రోడ్లు కానీ, చేసిన డ్రైనేజీలు కానీ దళిత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే దళిత ప్రజల్ని, దళిత వాడల్ని విస్మరించిన సమయంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసినటువంటి రోడ్లు కానీ, చేసిన డ్రైనేజీలు కానీ దళిత వాడల అభివృద్ధి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం జరిగింది.
ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మద్దిలేటి కృష్ణయ్య, మల్లికార్జున్, గట్టు మన్నెం రాజు, ఆంజనేయులు, గట్టు రాజు, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈనాడు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఆనాటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితిని గమనించి నిజంగా దళితులు ఈరోజు వాస్తవంగా దళిత కాలనీలు వెనుకబడి ఉన్నాయి, వాళ్ళందరూ కూడా అభివృద్ధికి తీసుకురావాలి, వాళ్ళందరూ కూడా అభివృద్ధిలో చేయాలంటే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు గొప్ప నిర్ణయం తీసుకొని ఏదైతే ఈనాడు సీసీ రోడ్లు, డ్రైనేజీలు ప్రతి గ్రామానికి దళిత వాడలకు సంబంధించిన కాలనీలో అభివృద్ధి చేయడం కోసం దాదాపుగా ఈ మండలానికి 1 కోటి 95 లక్షలు ఎస్సీ కాలనీలోనే ఈనాడు మంజూరు చేయడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదొక్కటే కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని స్కీములు కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అన్ని స్కీముల్లో కూడా మరి కార్యక్రమాలు ముందుగా చేసుకుంటూ పోతుండే ప్రభుత్వం ఏదైతే ఆనాడు ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయడం జరిగింది. దాని తర్వాత ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత 200 యూనిట్ల వరకు కరెంటు ఉచిత ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని తర్వాత రైతులకు రుణమాఫీ ఒక విడత 1,00,000, 1,50,000, 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా మరి మేలు చేయడం జరిగింది. దాంతోపాటు రైతులకు ఈనాడు ఆ తెలుగుదేశం గత ప్రభుత్వంలో రైతులకు రైతు బంధు తప్ప పనిముట్లు కానీ మిగతా సబ్సిడీలను కూడా తీసేసి ఉన్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. మరి రైతులకు ఈనాడు పనిముట్లకు కావాల్సిన సబ్సిడీలు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. దాని తర్వాత రైతులకు మరి వడ్లు కొనుగోలు చేసినాక ప్రతి రైతుకు సన్న వడ్లు చేయాలని చెప్పేసి 500 బోనస్ కూడా ఈనాడు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి దాని తర్వాత ఏదైతే మరి మొన్న 4 గ్యారెంటీలు కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే రేషన్ కార్డులు కానీ, దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, దాని తర్వాత రైతు భరోసా కానీ, ఇవన్నీ కూడా గతంలో 10,000 ఉన్న రైతు భరోసా ఈనాడు 12,000తో రైతులకు రైతు భరోసా ఇస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. దాని తర్వాత అయినా దళితులు నిజంగా వెనుకబడ్డటువంటి వాళ్ళు, భూమి లేనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఏదైతే రైతు భరోసా ఇస్తామనో ఆ రైతు భరోసా విధంగానే కూలీలు ఉన్నటువంటి వాళ్ళు, జీవనంలో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా, ఆత్మీయ ఇందిరమ్మ రైతు భరోసా అమలు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని మనం మళ్ళీ ఈ రాష్ట్రంలో ఈరోజు ఐదు కూడా అమలు జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే దళిత వాడలు కూడా అవే ఇండ్లు ఇప్పటిదాకా ఉన్నాయి. మరి ఈనాడు కూడా ముఖ్యమంత్రి గారు ఆ ఇండ్ల ప్రోగ్రామ్ తీసుకొని ఈనాడు ఇండ్లన్నీ కూడా మనం గ్రామాల్లోకి మంజూరు చేయడం జరుగుతూ ఉంది. మరి అన్నీ కూడా ప్రభుత్వ స్కీమ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత ఈరోజు మనం ఏదైతే ఇంత పెద్ద ఎత్తున దళిత వాళ్ళ కోసం పనిచేస్తున్నారో, దళిత వాళ్ళ కోసం ఇంత మంజూరు చేసినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని మేము హర్షిస్తూ ఉన్నాం. అదే తరుణంలో మరి మన గౌరవ శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు కూడా ఈ నిధులు మంజూరు చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ మండల తరఫున, ఈ నియోజకవర్గం తరఫున, మన దళిత ప్రజల తరఫున, అందరి తరఫున కూడా మేమందరం కూడా మన ఎమ్మెల్యే గారికి, తూడి మేఘారెడ్డి గారికి మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా ప్రతి నిత్యం కూడా ఈ వనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పంథంలో నడిపించాలని 24 అవర్స్ పనిచేస్తున్నటువంటి ఆ ఎమ్మెల్యే గారు మనం దొరకడం ఈ దళిత కానీ అన్ని ప్రజలకు కూడా చాలా అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. వారు ప్రతినిత్యం కూడా అభివృద్ధి పైన గౌరవ ముఖ్యమంత్రితో పాటు కానీ, రెవెన్యూ మంత్రితో పాటు కానీ, హౌసింగ్ మంత్రితో పాటు కానీ, ఈ మండలానికి సంబంధించిన, ఈ వనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన పనులు తీసుకోవడంలో చాలా కష్టపడి పనులు తీసుకొస్తా ఉన్నారు. మరి వారు కూడా దానికోసం కూడా 1,95,00,000తో పాటు వనపర్తి నియోజకవర్గం మొత్తానికి 10 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. దానికోసం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ఎస్టీకి సంబంధించినటువంటి రోడ్లు కూడా దాదాపుగా మనకు 2 మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించినది పెద్దమందడి దొడుంటపల్లి క్రాస్ రోడ్డు అనకాపల్లి తాండా పెద్దమందడి మండలానికి 30 లక్షలు, దాంతో providing to BT road from Chinnaguntapalli providing by 1,20,00,000 BT road కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరు కోసం ప్రయత్నం చేసిన మన గౌరవ ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి కూడా ఈ ఎస్టీ తాండాలను కూడా, ఎస్టీలను కూడా ఆ రోడ్లను కూడా మనం డెవలప్ చేసుకోవడానికి వారు మంజూరు చేసినందుకు కూడా వారు కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే.